Hi welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సమంత అండ్ రాజ్ నిడిమోరు వీళ్ళిద్దరూ నిన్న పెళ్లి చేసుకున్న తర్వాత ఇప్పుడు Raj Nidimoru వైఫ్ ఫ్యామిలీ డే అయితే ఇప్పుడు కంప్లీట్ చేయడానికి వెళ్తున్నట్టుగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా సమంత మీద అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. ఆమె ఎప్పటి నుంచో కూడా నర్మగర్భంగా కొన్ని పోస్టులు పెడుతూనే వస్తుంది ఈ సమంత రాజ్ నిడిమోరుని ఉద్దేశించి. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నారు కాబట్టి యాక్షన్ లోకి దిగాలని కేసు పెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. అసలు రాజ్ నిడిమోరు బయోగ్రఫీ ఏంటి, ఈ ఫ్యామిలీ డే వీళ్ళిద్దరు ఎప్పుడు కలిశారు, ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు, వీళ్ళ విడిపోవడానికి గల కారణాలు ఏంటి, ఒకసారి ఏం జరిగే అవకాశం ఉందో చెప్తారు.
ముందు రాజ్ నిడిమోరు బయోగ్రఫీ బ్రీఫ్గా చెప్పుకొని దాని తర్వాత వాళ్ళ పర్సనల్ హిస్టరీ చెప్పుకుందాం. సో రాజ్ నిడిమోరు అసలు పేరు రాజేష్, అతని పేరు ఫుల్ పేరు రాజేష్ నిడిమోరు. వాళ్ళ నాన్న రామకృష్ణ నిడిమోరు, అమ్మ రమాదేవి. వీళ్ళిద్దరిది కూడా తిరుపతి. సో వీళ్ళకు ఒక చెల్లెలుంది ఈ అబ్బాయికి, ఆమె పేరు శీతల్ నిడిమోరు. సో ఇతను తిరుపతిలోనే కేజీరెక్స్ కాన్వెంట్లో చదువుకున్నాడు. తర్వాత సత్యసాయి పుట్టపర్తిలో ఆ కాలేజీలో చదువుకున్నాడు ఇంటర్మీడియట్. దాని తర్వాత ఇంజనీరింగ్ సీట్ వచ్చింది, ఎస్వి యూనివర్సిటీ ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీలో తిరుపతిలో చేరాడు. అప్పుడు అతనికి కృష్ణ దాసరి కొత్తపల్లి అనే అబ్బాయి పరిచయం అయ్యాడు. వీళ్ళిద్దరికి కూడా సిమిలర్ ఇంట్రెస్ట్ ఉంది, అంటే ఫైన్ ఆర్ట్స్, సినిమా వీటి పట్ల అట్రాక్షన్ ఉంది. అలా ఇద్దరు కలిసి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా కాలేజీలో చేసేవాళ్ళు. దాని తర్వాత ఇద్దరు కలిసి అమెరికాకి వెళ్ళారు. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఇద్దరు ఒక దగ్గర పనిచేశారు. అప్పుడు వాళ్ళిద్దరు ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు, shaadi.com అని. అది కొంత పేరు వచ్చింది. దాని తర్వాత వాళ్ళు ఫ్లేవర్స్ అనే ఒక సినిమా 2003లో ఫ్లేవర్స్ అనే ఒక సినిమా, ఇండీ ఫిల్మ్ అంటారు. అంటే ఏ స్టూడియోస్ ఏమి సపోర్ట్ లేకుండా వీళ్ళే కొంత క్రౌడ్ ఫండింగ్ అది రెడీ చేసి అమెరికాలో ఉండే ఇండియన్స్ లైఫ్ ఎలా ఉంటుంది అన్న దాని మీద ఒకటి చేశారు, రొమాంటిక్ కామెడీ. అది బాగా హిట్ వచ్చింది. దానికి అనేక ఫిల్మ్ ఫెస్టివల్లో కూడా అవార్డ్స్ వచ్చాయి. దాంతో వీళ్ళకి కొంత పేరు ప్రఖ్యాతులు వచ్చింది. దాంతో హిందీలో ట్రై చేశారు కాంటాక్ట్స్లో. హిందీలో 2009లో 99 అని ఒక సినిమా తీశారు. ఆ తర్వాత 2010లో షోర్ ఇన్ the city. అక్కడ నుంచి ఇంకా వీళ్ళకి సినిమాలు వస్తూనే ఉన్నాయి. మొత్తంగా గో గోవా గాను, తర్వాత హ్యాపీ ఎండింగ్ 2014, తర్వాత జెంటిల్ మ్యాన్ శ్రీ 2018. దాని తర్వాత వీళ్ళు ఓటీటీలోకి దిగేశారు. ఓటీటీలో 2019లో the family man అనే ఒక వెబ్ సిరీస్ చేశారు. అది హిట్ అయింది. దాంతో వాళ్ళకి ఇంకా వరుసగా ఇటు అమెజాన్తో టైప్ అయ్యారు. దాంతో ఫర్జీ అని ఒకటి చేశారు, గన్స్ అండ్ గులాబ్స్ చేశారు, తర్వాత సిటడల్ the honey Bunny చేశారు, తర్వాత ఇప్పుడు రక్త బ్రహ్మాండాన్ని చేస్తున్నారు. అదే కాకుండా ఇద్దరు కలిసి రాజ్ టీకే అని పేరు పెట్టుకొని ఇద్దరు కలిసి జాయింట్ డైరెక్షన్ చేస్తున్నారు.
అట్లాగే వాళ్ళు ఫస్ట్ D2R అనే ఒక D2R ఇండి అనే ఒక బ్యానర్ స్టార్ట్ చేసి దాని మీద సినిమాలు చేశారు. దాని తర్వాత D2R films అని ఇంకొక బ్యానర్ పెట్టుకున్నారు. దాంతో తెలుగులో కూడా సినిమా బండి అనే ఒక ప్రవీణ్ కాండ్రేగుల అనుకుంటా డైరెక్టర్, ఒక చిన్న సినిమా చేశారు. అలాగా వాళ్ళు ఇప్పుడు ప్రొడక్షన్ అండ్ డైరెక్షన్ ఈ రెండు చేసుకుంటూ వస్తున్నారు. ఇది రాజ్ నిడిమోరు బ్రీఫ్ బయోగ్రఫీ. ఇక పర్సనల్ విషయానికి వస్తే ఆయన హిందీలో చేస్తున్నప్పుడు ముఖ్యంగా హ్యాపీ ఎండింగ్ అనే సినిమా 2014లో చేసినప్పుడు ఆయన దగ్గర స్క్రిప్ట్ కన్సల్టెంట్ అండ్ అసోసియేట్ డైరెక్టర్గా ఈ శ్యామ్లీ డి అనే అమ్మాయి చేరింది. యాక్చువల్గా శ్యామ్లీ డి వాళ్ళది బెంగాలీ, బట్ వాళ్ళు ముంబైలో సెటిల్ అయ్యారు. ఈమె ముంబైలో కొన్ని సైకాలజీ గ్రాడ్యుయేషన్ చేసింది. తర్వాత తనకి సినిమా ఇంట్రెస్ట్ ఉండడంతో, సినిమా రంగంలో పరిచయాలు ఉండడంతో సినిమాల్లో అసోసియేట్ డైరెక్టర్గా చేరింది. ముఖ్యంగా రంగ్దే బసంతి, ఓంకార ఇలాంటి సినిమాలకి ఆమె చేస్తుంది. ఆ క్రమంలో రాజ్ డీకే చేసిన ఈ హ్యాపీ ఎండింగ్ సినిమాకి ఆమె స్క్రిప్ట్ కన్సల్టెంట్ అండ్ అసోసియేట్ డైరెక్టర్గా జాయిన్ అయింది. అలా వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడి 2015లో వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని వీళ్ళకి బిడ్డ అనే ఒక ప్రచారం అయితే ఉంది. కానీ నేను రీసెర్చ్ చేసిన దాంట్లో ఎక్కడ కూడా కూతురు అంటూ ఏమి లేదు వీళ్ళిద్దరికి. ఇతను ఒక పాపతో ఉన్న ఫోటోల్ని వైరల్ చేస్తుంది మీడియా. ఆ పాప నిజానికి కృష్ణ వాళ్ళ కూతురు, డీకే అంటాము కదా, డీకే వాళ్ళ కూతురు అనమాట. ఇతనికి కానీ ఫ్యామిలీకి కానీ కూతురు అయితే ఎవరు లేరు. సో పెళ్ళి అయితే ఉండింది. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలైనవి. 2020 ఆ ప్రాంతంలో గొడవల్లో ఉండి 21 ఆ ప్రాంతంలో సపరేట్ అయిపోయారు. 22లో లీగల్గా వాళ్ళకి విడాకులు వచ్చేసాయి. ఇదే నేపథ్యంలో 2021లో ఫ్యామిలీ మ్యాన్ 2 రాజీ అనే ఒక ఎల్టీ క్యారెక్టర్ సమంత చేసింది. అప్పుడు వీళ్ళిద్దరు కలిసి పనిచేయడం మొదలుపెట్టినప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఒక లవ్ అనేది స్టార్ట్ అయింది. అక్కడ నుంచి వాళ్ళిద్దరు లవ్లో ఉంటూ ఈ లోపల అతను విడాకులు అయితే 2022కి ఇచ్చేశాడు. దాని తర్వాత కూడా సిటడల్ హనీబన్నీ అనే రీమేక్ వెబ్ సిరీస్ దాంట్లో కూడా సమంత చేసింది. అలాగా వాళ్ళిద్దరు డేటింగ్ చాలా కాలం చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకుందాం అంటే డిసైడ్ అయ్యి నిన్న వాళ్ళు ఈమెకు ముందు నుంచి కూడా సద్గురు ఆశ్రమం అంటే ఇష్టము. సద్గురుతో అక్కడ వెళ్ళి మెడిటేషన్ చేయడం, ధ్యానం చేయడం, అక్కడ ఉండడం చాలా ఇష్టం. చాలా మంది కూడా అలా వెళ్తుంటారు అక్కడికి. అలాగే ఈమె కూడా వెళ్తుంటది. అలాగే పెళ్లి కూడా అక్కడే చేసుకుందాం సద్గురు ఆశీర్వాదంతో అక్కడే ఆమె పెళ్లి చేసుకుంది. సో ఈ నేపథ్యంలో ఈ ఎవరైతే ఈ ఫ్యామిలీ డే ఉందో ఆమెకి అసంతృప్తి ఉన్నట్టుగా అర్థమవుతుంది. గతంలో కూడా పుకార్లు వచ్చే కేసు పెట్టబోతుందని, ఇప్పుడు కూడా కోర్టులో కేసు వేయబోతుంది వీళ్ళిద్దరి మీద అని ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. నాకు తెలిసి లీగల్గా విడాకులు వచ్చేసి ఉంటే మాత్రం, ఎందుకంటే ఎవరు కూడా అఫీషియల్గా స్టేట్మెంట్ ఇవ్వలేదు ఇప్పటివరకు. రాజ్ నిడిమోరు బయటకు వచ్చి నేను శ్యామిలీ డే విడిపోయినాము లీగల్గానే ఆయన చెప్పలేదు. శ్యామిలీ డే విడిపోయినామని కానీ ఇంకా మేము లీగల్గా విడిపోలేదని కానీ ఆమె చెప్పలేదు. కానీ మనకున్న సోర్సెస్ ద్వారా తెలిసిందేమంటే క్లియర్గా విడిపోయారు వాళ్ళు, 2022లోనే విడిపోయారు. అందుకనే ఆమె ఇప్పటివరకు ఎక్కడా కూడా ట్వీట్లు ఆమె ఇన్స్టాలో పోస్టులు పెడతానే ఉంటుంది. ఇండైరెక్ట్గా రకరకాల ఆమె పెయిన్ని, ఆమె బాధల్ని, అట్లాగే తన మీద కొన్ని విసురులని, వీళ్ళిద్దరి మీద విసురులని ఇండైరెక్ట్గా ఆమె పెడుతూ ఉంటుంది. కానీ డైరెక్ట్గా ఆమె ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నాకు విడాకులు ఇవ్వకుండా నా భర్త ఇంకొక ఆమెతో తిరుగుతున్నాడని ఎక్కడ ఒక పోస్ట్ కూడా పెట్టలేదు, ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. పోయినా ఆమె కాకపోయినా ఆమెకి సన్నిహితులు కూడా ఎవరు కూడా కంప్లైంట్ చేయలేదు. అంటే క్లియర్గా వాళ్ళు విడిపోయారు. కాకపోతే ఆమెకు తనని వదిలేయడం లేకపోతే విడాకులు ఇవ్వడం పట్ల ఆమెకి ఇబ్బంది ఉండొచ్చు, ఆమె ఇంకా కలవలేమని కుదరదని ఇచ్చేసి ఉండొచ్చు. అట్ the same time అతన్ని వదలలేకపోవచ్చు. చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది, భార్యాభర్తలుగా ఉండి విడిపోదామని అనుకుంటారు, కానీ కంప్లీట్గా విడిపోవాలని ఒకరికి ఉండకపోవచ్చు, ఉండకుండా ఒకరికి ఉండొచ్చు విడిపోదామని, ఇంకొకరికి విడిపోదామని ఉండకపోవచ్చు. అలాంటప్పుడు వాళ్ళు ఎక్కువ సఫర్ అవుతారు. ఆ పెయిన్లో నుంచి వాళ్ళు రకరకాలుగా పోస్టులు పెట్టడం, ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేస్తుంటారు. కానీ ఆమెని చూస్తే ఆమె ఎప్పుడు కూడా లో ప్రొఫైల్ మెయింటైన్ చేసేది, ఏదో తన ఫోటోలు తన ఇది పెట్టుకునేది తప్ప అంతకంటే ఆమె ఎప్పుడు కూడా డైరెక్ట్గా అయితే నిందించలేదు. కానీ కాకపోతే ఆమె పెయిన్ ఉండే అవకాశం ఉంది. అలాంటప్పుడు లీగల్గా ఆమెకి ఏ రైటు లేదు. లీగల్గా రైట్ ఉంటే వీళ్ళు కూడా ఇంత ధైర్యంగా పెళ్లి చేసుకోరు. అందుకనే ఇన్ని రోజులు కూడా ఆగారంటే గ్యాప్ ఇచ్చారు. ఇప్పుడు 2022లో విడాకులు అయిపోయినాక శ్యామలీ డేకి బాధ ఉండొచ్చు, అది అర్థం చేసుకోవచ్చు. కానీ ఆమె వీళ్ళిద్దరిని తప్పుపట్టే పరిస్థితి ఆమెకు ఉండదు. కానీ ఆమె ఏం చెప్తే నిన్న ఒక ట్వీట్ చేసింది. యాక్చువల్గా ఆమె ట్వీట్తోనే అందరికీ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అనేది ముందే లీక్ అయింది. ఆమె ట్వీట్ చేసింది ఏమంటే desperate people do desperate things అని. అంటే డెస్పరేషన్లో ఉన్నారు వీళ్ళిద్దరు. డెస్పరేషన్ అంటే తెలుగులో కరెక్ట్ పదం లేదు కానీ తెగింపు అంటారు, బరి తెగింపు, తెగింపు అంటారు. అంటే తెగించేశారు వీళ్ళిద్దరు అంటే వేరే అనేది ఆమె ఉద్దేశం. సో ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో తెగించేసి ఉండొచ్చు. వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళిద్దరూ ఇద్దరితో విడిపోయారు. సమంత నాగచైతన్యతో 2021లో విడిపోయింది, రాజ్ నిడిమోరు 2022లో విడిపోయాడు. విడిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ ఎవరిని పెళ్లి చేసుకుంటే ఏముంది, అది వాళ్ళ ఇష్టం కదా. సో కాబట్టి ఆ రకంగా ఆమె ట్వీట్లో లీగల్గా అయితే లీగాలిటీ అయితే లేదు, ఆమె పెయిన్ని ఎక్స్ప్రెస్ చేసి ఉండొచ్చు. ఈ సందర్భంగా పూనం కౌర్ ట్వీట్ ఒకటి వైరల్ అవుతుంది. ఆమె వేరే నీ కొంప కోసం వేరే వాళ్ళ కొంప కూల్చావన్న అర్థంలో పెట్టడం, అట్లాగే నువ్వు డబ్బులు ఇచ్చి రాజును కొనుక్కున్నావని పెట్టడం, అట్లాగే నార్సిసిస్ట్ నువ్వు అని ఆమెని నిందించడం, ఇవన్నీ ఇండైరెక్ట్గా చేసింది. అట్లాగే ఈమె పర్సనల్ స్టైలిస్ట్ ఒక ఆవిడ ఉంది, ఆమె పార్ట్నర్ ఇన్ క్రైమ్ అని కూడా గతంలో సమంత పోస్ట్ చేసింది. సద్నా సింగ్ ఆమె పేరు, సద్నా సింగ్. ఆ సద్నా సింగ్ కూడా ఒక పోస్ట్ పెట్టింది. ఆమె ఏంటంటే the villain plays the victim so well అని పెట్టింది. అంటే వాళ్ళిద్దరికి కూడా గొడవలు వచ్చినట్టుంది. సో ఇక్కడ కూడా పేరు పెట్టలేదు. ఈమె విలన్ ఎవరు, సమంత విలను విక్టిమ్ లాగా నటిస్తూ ఉంది, చాలా బాగా నటిస్తుంది అన్నట్టుగా ఆమె పోస్ట్ పెట్టింది. అంటే ఇక్కడ ఓవరాల్గా సమంతకి యాంటీగా కొంతమంది, సమంతాన్ని సపోర్ట్ చేస్తూ కొంతమంది విడిపోయారు వాళ్ళ వాళ్ళ కారణాల రీత్యా. ఏదేమైనా ఇక్కడ మామూలుగా ప్రతి విషయంలో రెండు ఆస్పెక్ట్స్ ఉంటాయి.